కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం ఒక రోట్లో కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, కొంచెం యాలకులు, కొంచెం సాల్ట్ వేసి కచ్చా పచ్చాగా దంచుకొని అందులో పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసేసి కొంచెం కారం కూడా వేసి కొంచెం దంచుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక అందులో మనం కొట్టు పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ మొత్తాన్ని డైరెక్ట్గా అలానే వేసేసేయండి. కొంచెం అందులో మగ్గిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసి పసుపు మొత్తం పట్టేంత వరకు కొంచెం సేపు మూత పెట్టి అలా వదిలేయాలి. మూత తీసి కొంచెం సాల్ట్ వేయాలి. ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటూ ఉంటే ముక్కలకి కొంచెం కారం మంచిగా పడుతుంది. అందుకని కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిడిల్లో మనం దంచి పెట్టుకున్న కారాన్ని కూడా వేసేసి కారం ఫ్రై అయ్యాక మొత్తం ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది.